మన india లో కేరళకు చెందిన ఒక యోగి 723 సంవత్సరాలు జన్మించారు. అలాంటి మహాగురువు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ శివప్రభాకర్ సిద్ధయోగి 1263వ సంవత్సరంలోని కేరళలో అకవూరుమాన అనే గ్రామంలో జన్మించారు. 9 ఏళ్ల వయసులో శివుడే ఒక సన్యాసి రూపంలో వచ్చి అతన్ని తీసుకువెళ్ళి హఠయోగ, ప్రాణాయామం లాంటివి నేర్పించారు. ఆ తర్వాత ఈ యోగి పరాకాయ ప్రవేశ విద్యను కూడా నేర్చుకున్నారు. పరాకాయ ప్రవేశ విద్య అంటే ఆత్మని ఒక శరీరం నుంచి వేరే శరీరంలోకి పంపించడం. ఈ పరాకాయ ప్రవేశ విద్య రావడం వల్లనే అతను 723 సంవత్సరాలు 17 శరీరాల్లో జీవించగలిగారు. ఆయనను కొందరు శివుని అవతారమని, కొందరు దత్తాత్రేయుని రూపమని, ఇంకొందరు పులినాయక స్వామియర్ పునర్జన్మ అని నమ్ముతారు. అతను తన జీవితంలో చాలా ప్రదేశాలు తిరిగారు. అండ్ అతనికి ఒక్కొక్క దగ్గర ఒక్కోలా పేర్లు ఉన్నాయి. ఎగ్జాంపుల్గా తమిళనాడులో పాంబట్టి సిద్ధర్గా ఆయనకు పేరుంది. ఇంకా ఈయన జీవితంలో జరిగిన చాలా విషయాలు మనకి చాలా షాకింగ్గా అనిపిస్తాయి. అయితే వాటిలో కొన్నింటిని ఇప్పుడు చూద్దాం. అతను దాదాపు 50 సంవత్సరాల పాటు సముద్రం లోపల సమాధిలో ఉన్నారు. అయితే రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో కేరళలోని ఎర్నాకుళం సముద్రంలో చేపల వలకు చిక్కుకొని బయటపడ్డారు. అండ్ ఫస్ట్లో ఆ చేపలు పట్టే వాళ్ళు ఆయనని ఒక జపనీస్ స్పై అని అనుకున్నారు. అయితే ఆ తర్వాత వాళ్ళకి అతను ఒక యోగి అని అర్థమైంది. అండ్ అతను భవిష్యత్తును చెప్పగలరు అండ్ ప్రజల ఆలోచనలను కూడా చదవగలరు. అండ్ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతను గాలిలో యోగా చేసినట్టు చూశామని కొంతమంది భక్తులు చెప్తూ ఉంటారు. అండ్ సెల్ఫ్ రియలైజేషన్ అనేది స్పిరిచువల్ లైఫ్లో మెయిన్ థింగ్ అని అతను చెప్తారు. అండ్ మతం, కులం, వర్గం తేడా లేకుండా అందరికీ అతను జ్ఞానాన్ని అందించారు. చివరిగా 1986లో కేరళలోని ఓమలూరులో అతను మహాసమాధి అయ్యారు. అయితే మన ప్రాచీన యోగులకు, సిద్ధులకు ఉన్న శక్తులు, ఇంకా యోగాలో ఉండే అద్భుతమైన టెక్నిక్స్ ఇవన్నీ మనకు పూర్తి స్థాయిలో అర్థం కాకపోవచ్చు. అంతేకాకుండా వాళ్ళకు ఉన్న జ్ఞానం కూడా సాధారణ మనుషులకి అర్థం కాదు. సో శ్రీ శివప్రభాకర్ సిద్ధయోగి జీవితం నిజంగానే ఒక మిస్టరీ అండ్ ఒక ఇన్స్పిరేషన్. మరి మీరేమంటారు? శ్రీ శివప్రభాకర్ సిద్ధయోగి గురించి మీరు ఇదివరకు విన్నారా? ఆయన గురించి మీకు ఏమైనా తెలిసిన విషయాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.